Welcome to Channel5 News.
Panigarla Ravi గారు రిఫరెన్స్.
ముస్లిం సోదరులందరూ కూడా పవిత్రంగా రంజాన్ మాసాన్ని నిర్వహించుకుంటూ, పేదవాడిని హక్కును చేర్చుకుంటూ, అల్లా ఎడల ఎడలేని కృతజ్ఞతలని, ఖురాన్లో ఉన్నటువంటి భావాలను పుణికిపుచ్చుకొని అందరూ కూడా రంజాన్ ఉపవాసాలు చేస్తున్నందుకు ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున అభినందిస్తూ, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా 10th క్లాస్కి సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా అందరూ కూడా ఎగ్జామ్స్లో బాగా రాయాలని, వారందరికీ మంచి మార్కులు మంచి కావలి యొక్క విశిష్టతను పెంచాలని మనసారా ప్రతి విద్యార్థిని కూడా అభినందిస్తూ, రాష్ట్రంలో అతి తొందరలో అందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలి, దానికి అయ్యే ఖర్చులు ప్రభుత్వమే భరించే విధంగా ఇన్సూరెన్స్ స్కీమ్ను కూడా తొందరలో ఆంధ్రప్రదేశ్లో మన సీఎం గారు ప్రవేశపెట్టబోతున్నారు. ఒక్కొక్కరికి 2.5 లక్షల రూపాయల వరకు ప్రతి ఒక్కరికి కూడా కులానికి, మతానికి, వర్గానికి సంబంధం లేకుండా ఎవరైతే పేదవారు ఉన్నారో, బిలో పావర్టీలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు మనం ఈ అపోలో ఇన్సూరెన్స్ అని రకరకాల ఇన్సూరెన్స్లు కట్టుకునేటువంటి ఇన్సూరెన్స్ని మన నాయకుడు, ఈ రాష్ట్ర ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేసేటువంటి మన చంద్రబాబు నాయుడు తొందరలోనే బాధ్యత కూడా తీసుకోబోతున్నాడు. ఆ విధంగా ప్రతి ఒక్క పేదవాడు కూడా అండగా ఉండే విధంగా ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేయడంలో నాకు చాలా ఆనందంగా ఉంది. ఆరోగ్యంలో భాగంగా ప్రజలు కష్టాలు పడినారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఆర్థికంగా నలిగారు. ఎక్కడో తప్పు తప్పు అనకూడదు, ఎక్కడో ఆరోగ్యంలో చిన్న సమస్య వచ్చినప్పుడు వాళ్ళు హాస్పిటల్ బెడ్ మీద పడుకుని తన శరీరాన్ని డాక్టర్కి అప్పచెప్పి బతుకుతానో తిరిగి వస్తానన్న నమ్మకం లేకుండా కూడా పేషెంట్ తన ప్రాణం కాపాడు కోసం ఎదుటి వ్యక్తి మీద ఆధారపడి తన శరీరాన్ని అర్పించి దాని నుంచి విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేసుకొని డబ్బులు ఖర్చులకి అప్పు చేసి తీరా బతికి ఇంటికి వచ్చినటువంటి ప్రతి పేషెంట్ ఒక్కసారి మనందరం ఆలోచించాలి వాళ్ళ యొక్క వైరాగ్య పరిస్థితి. ఒక పక్క డబ్బు లేదు, రెండు ప్రాణభయం. అటువంటి బతికి బయటికి వచ్చినటువంటి పేషెంట్లు అందరినీ కూడా అభినందిస్తున్నాం. వాళ్ళకి అండగా ఉండాలి, వారికి కూడా ఎంతో కొంత చేయూతనివ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ను ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రులు చూపనంత చొరవ ఈ రోజున ఆయన చూపిస్తున్నాడు. అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో కూడా నేను పిలుపునివ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏ ఒక్కరు కూడా ఆఫీస్కి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేసుకోండి, ఎవరిని ఆఖరికి నన్ను కూడా కలవాల్సిన అవసరం లేదు అని కూడా నేను తెలియజేయడం జరిగింది. ఇంకా 97 మందికి మేము వస్తూ వాటికి అమౌంట్లు కూడా తీసుకురావడం జరిగింది. దాదాపు 90 కోట్ల 90 లక్షల చిల్లర అమౌంట్ ఈ రోజున మీ అందరి సమక్షంలో మళ్ళా వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వటం కూడా జరుగుతుంది. మళ్ళా అంటే ఇంతటి అమౌంట్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి నెలకి 24 కోట్లు ఇస్తే 24 కోట్లలో మన జిల్లాలో మన కావలి ఒక్కటే యావరేజ్ మీద నెలకి 80-90 లక్షలు తెస్తుంటే మొత్తం రాష్ట్రం మొత్తం మీద 24 లక్షలు. అదే మన చంద్రబాబు నాయుడు గారి దయా కావలి మీద ఉంది అనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం అని సందర్భంగా వారిని, అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారిని ఇద్దరిని కూడా అభినందిస్తూ వారి చల్లని నీడలో వారి చల్లని చూపులతో కావలి ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. కావలి ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ఆయన సేవకులుగా మేమందరం కూడా ప్రజలకి అందుబాటులో ఉండి నిరంతరం కూడా కృషి చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మంచి కార్యక్రమం ఇది. అందుకనే అందరికీ తెలపాలి, దీన్ని చూసి ఇంకా మోటివేట్ కావాలి. ఇంకా ఎవరైనా ఇబ్బందులు ఉండి మాకు ఎమ్మెల్యే ఇంటికి దారి లేదు, తెలియదు, లేదా మా నాయకులు తెలియదు అని బిక్కు బిక్కుమంటూ బాధపడకుండా యథేచ్ఛగా రండి, ధైర్యంగా రండి. మీకు కావలసినటువంటి దాన్ని ఎప్పుడు మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం డోర్లు ఎప్పుడు ఓపెన్ అయి ఉంటాయని కూడా ఈ సందర్భంగా మళ్ళా పిలుపునిస్తూ తప్పకుండా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని చెప్పి కావలి నియోజక ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు చెక్కులు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ప్రారంభిద్దాం.
బాలకృష్ణ నగర్ 4వ నెంబరు సీరియల్ పాలపాలెం సీరియల్ నెంబర్ 5 నగర్ ప్రమాది నారాయణ పోగూరు మండలం సీరియల్ నెంబర్ 7 సీరియల్ నెంబర్ 10 కోవూరుపల్లి అవును.
ముసునూరు సీరియల్ నెంబర్ 12 షేక్ రఫీ, కలుగులమ్మపేట సయ్యద్ సందాని, తుల్లూరి శ్రీనివాసులు, పొన్నపూడి సుబ్బారావు గారు. దగదర్తి 21 సీరియల్ నెంబరు 1,93,677 రూపాయలు. రొద్దా దాసు 1,93,600.